తెలుగు ఆడియో బైబిల్ ఆది కాండము నలభై ఆరవ అధ్యాయము అప్పుడు ఇస్రాయేలు తనకు కలిగినదంతయు తీసుకొని ప్రయాణమై బెయర్షాకు వచ్చి తన తండ్రి అయిన ఇస్సాకు దేవునికి బలుల నర్పించెను అప్పుడు రాత్రి దర్శనములయందు దేవుడు యాకోబు యాకోబు అని ఇస్రాయేలును పిలిచెను అందుకతడు చిత్తము ప్రభు అనెను ఆయన నేనే దేవుడను నీ తండ్రి దేవుడను ఐగుప్తునకు వెళ్ళుటకు భయపడకుము అక్కడ నేను గొప్ప జనముగా చేసెదను నేను ఐగుప్తునకు నీతో కూడా వచ్చదను అంతేకాదు నేను నిశ్చయముగా నిన్ను తిరిగి తీసుకొని వచ్చదను యోసేపు నీ కన్నుల మీద తన చెయ్యి ఉంచునని సెలవెయ్యగా యాకోబు లేచి బెయిర్షబా నుండి వెళ్ళను ఫరో అతన్ని ఎక్కించి తీసుకుని వచ్చిటుకు పంపిన బండ్ల మీద ఇస్రాయేలు కుమారులు తమ తండ్రి అయిన యాకోబును తమ పిల్లలను తమ భార్యలను ఎక్కించిరి వారు అనగా యాకోబును అతని యావత్తు సంతానమును తమ పశువులను తాము కణానులో సంపాదించిన సంపద యావత్తును తీసుకొని ఐగుప్తునకు వచ్చిరి అతడు తన కుమారులను తన కుమారుల కుమారులను తన కుమార్తెలను తన కుమారుల కుమార్తెలను తన యావత్తు సంత మును ఐగుప్తునకు తనతో కూడా తీసుకొని వచ్చెను యాకోబును అతని కుమారులను ఐగుప్తునకు వచ్చిరి ఇస్రాయేలు కుమారుల పేర్లు ఇవే యాకోబు జ్యేష్ఠ కుమారుడు రూబేను రూబేను కుమారులైన హనుకు పల్లు హెస్రోను కర్మి షిమ్యోను కుమారులైన ఎమ్యేలు యామీను ఓహదు యాకిను సోహరు కనానీయురాలి కుమారుడైన షావులు లేవి కుమారులైన గిర్షోను కహాతు మెరారి యూదా కుమారులైన ఏరు ఓనాను షేలా పెరెసు జరహు ఆ ఏరును ఓనానును కనాను దేశంలో చనిపోయి పెరెసు కుమారులైన హెస్రోను హామోలు ఇస్సాకారు కుమారులైన తోల పువ్వా యోబు షిమ్రోను జబూలును కుమారులైన శరదు ఏలోను యహలేలు వీరు లేయా కుమార్లు ఆమె రాములో యాకోబు వారిని ಅತನ ಕುಮಾರ್ ಅನ ದೀನಾ ಕನೆನು ಅತನಿ ಕುಮಾರ್ ಅತನ ಕುಮಾರ್ತು ಅಂದರು ಮುಪ್ಪದು ಮುಗ್ಗರು ಘಾದು ಕುಮಾರ್ಲೈನ ಸಿಪಿಯೋನು ಹಗ್ಗಿ ಶೂನಿ ಎಸ್ಬೋನು ಏರಿ ಆರೋದಿ ಆರೇಲಿ ಆಶೇರು ಕುಮಾರ್ಲೈನ ಇಮ್ನಾ ಇಶ್ವಾ ಇಶ್ವಿ ಬೇರಿಯ ವಾರ ಸಹೋದರಿ ಅನ ಆ ಬೆರಿಯ ಕುಮಾರ್ಲೈನ ಹೇಬೆರು ಮಲ್ಕಿಎಲು ಲಾಭಾ ತನ್ನ ಕುಮಾರ್ತೆ ಲೇಯಕ್ ಇಚ್ಚಿನ ಜಿಲ್ಪ ವೀರೇ ಆಮೇ ಈ ಪದನಾರು ಮಂದಿ యాకోబునకు కనెను యాకోబు భార్య అయిన రాహేలు కుమారులైన యోసేపు బెన్యామీను యోసేపునకు మనషే ఎఫ్రాయిములు పుట్టిరి వారిని ఐగుప్తు దేశమందు ఓనుకు యాజకుడగు పోతీఫెర కుమార్తె అయిన ఆసెనతో అతనికి కనెను బెన్యామీను కుమారులైన బెలా బేకెరు అష్బేలు గెర నయమాను ఏహి రోషు ముప్పిము హుప్పిము ఆర్దు యాకోబునకు రాహేలు కలిన కుమారులకు వీరందరూ పదు నలుగురు దాను కుమారుడైన హుషీము నఫ్తాలి కుమారులైన యహసేలు గూని ఏసరు షిల్లేము లాభాను తన అయిన రాహేలునకు ఇచ్చిన బిల్హా కుమారులు వీరే ఆమె వారిని యాకోబునకు కనెను వారందరూ ఏడుగురు యాకోబు కోడండ్రును వినాయించి అతని గర్భవాసమున పుట్టి యాకోబుతో ఐగుప్తునకు వచ్చిన వారందరూ అరవది ఆరుగురు ఐగుప్తులో అతనికి పుట్టిన యోసేఫ్ ఇద్దరు ఐగుప్తునకు వచ్చిన యాకోబు కుటుంబపు వారందరూ డెబ్బది మంది అతడు గోశేనుకు త్రోవ చూపుటకు యోసేపు నద్దుకు తనకు ముందుగా యూదాను పంపెను వారు గోషేను దేశమునకు రాగా యోసేపు తన రథమును సిద్ధము చేయించి తన తండ్రి అయిన ఇస్రాయేల్ను ఎదుర్కొంటుకు గోషేనుకు వెళ్ళి అతనికి కనబడెను అప్పుడు అతడు అతని మెడ మీద పడి అతని మెడ పట్టుకొని ఎంతో ఏడ్చెను అప్పుడు ఇస్రాయేల్ యోసేపుతో నీవింకా బ్రతికి ఉన్నావు నీ ముఖము చూచి తిన గనుక నేనికను చనిపోవద్దునని చెప్పెను యోసేపు తన సహోదరులను తన తండ్రి కుటుంబపు వారిని చూచి నేను వెళ్ళి ఇది ఫరోకు తెలియచేసి కనాను దేశంలో ఉండిన నా సహోదరులను నా తండ్రి కుటుంబపు వారును నా ఎద్దుకు వచ్చిరి ఆ మనుషులు పశువులు గలవారు వారు గొర్రెల కాపర్లు వారు తమ గొర్రెలను పశువులను తమకు కలిగినదంతి తీసుకొని వచ్చిరని అతనితో చెప్పెదను గొర్రెల కాపరి అయిన ప్రతివాడు ఐగుప్తీయులకు హేయుడు గనుక ఫరో మిమ్మల్ని పిలిపించి మీ వృత్తి ఏమిటని అడిగిన ఎడలా మీరు గోషణ దేశమందు కాపురముండునట్లు మా చిన్నతనము నుండి ఇదివరకు నీ దాసులమైన మేమును మా పూర్వీకులను పశువులు గల ఉన్నామని ఉత్తరమీయుడని చెప్పెను